ఏంటి ఎట్టున్నారు?
బాగానే ఉన్నాం సార్.
ఈ ఇల్లు ఎప్పుడు కట్టారమ్మా?
సార్ 2017లో మాకు శాంక్షన్ అయింది సార్.
2017లో
ఇల్లు కట్టుకోమని ఆర్డర్ వచ్చింది సార్. 2018లో పూర్తి అయిపోయింది.
డబ్బులు వచ్చిందా?
ఎన్టీఆర్ హౌస్.
డబ్బులు రాలేదా?
ఇంకా రాలేదు, ఇవ్వలేదు.
ఇంకా ఇవ్వాల?
మన నిధుల్లో మేము కట్టుకున్నామయ్యా ఇల్లు. ఇంకా హౌసింగ్ కాక వల్ల అది మాకు రానివ్వలేదు.
ఇప్పుడు ఎంత రాలేదమ్మా మీకు?
ఇంకా 40,000 4,000 రావాలి.
500.
40,000 రావాలా?
వైసీపీ గవర్నమెంట్ ఆగిపోయింది సార్. మళ్ళీ మన దాంట్లో ఇస్తా అన్నారు. మనం వచ్చినాం. ఇప్పుడు వస్తాయమ్మా ఇవి.
ఎన్టీఆర్ హౌసింగ్ కింద కట్టారు సార్.
కాదు కాదు.
రైతుకు రావాల్సిన 24,000 ఎన్ఆర్జీఎస్ ఫండ్ మొత్తం కలిపి 38,000 డ్యూ ఉంది సార్. గవర్నమెంట్ మారాక ఆపేశారు సార్. ఎన్టీఆర్ హౌసింగ్ అంతా కూడా ఆగిపోయింది, పేమెంట్స్ ఆపేశారు. ఈ విలేజ్లో మనకి 24 lakhs లాగా పేమెంట్ ఉంది సార్. ఎన్టీఆర్ హౌసింగ్.
ఏది?
ఎన్టీఆర్ హౌసింగ్ కింద 24 lakhs మనకి పేమెంట్ డ్యూ ఉంది సార్ ఈ విలేజ్.
ఈ విలేజ్లో 24 లక్షలు.
జిల్లా మొత్తం 46 కోట్లు ఉంది సార్.
ఈ విలేజ్లో అయితే 24 లక్షలు, 24 lakhs.
24.44 lakhs.
ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. 38,000 మొత్తం ఊరిదంతా ఇచ్చేయమంటాం.
మీరు ఇప్పుడు ఓకే అంటే
నేను అక్కడ అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు ఇచ్చేసేయండి, ఉంటే చెక్ ఇచ్చేసేయండి అమ్మాయికి మాత్రం.
అట్లా రెడీ ఉంది సార్, అట్లా పిఎంఈజీపీ కింద పిఎంఈజీపీ కింద మేము శాంక్షన్ అమ్మాయికి లైవ్లీహుడ్కి ప్రపోజ్ పెట్టాము సార్.
ఊరంతా ఇచ్చేస్తాం.
మీరు ఓకే అంటే ఆర్డర్ చేస్తాం.
ఏం ప్రపోజల్ పెట్టారు?
3 lakhs loan ఇస్తారు సార్. దాంట్లో 1,30,000 సబ్సిడీ, మిగతాది మేము పే చేయాల్సి ఉంటుంది. మనం సెల్ ఫోన్ షాప్ పెట్టుకుంటానని
పెట్టుకుంటావా? నమ్మకమేనా?
రిపేర్ 3 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. రిపేర్ చేస్తాను బాగా, సేల్స్ కానీ చేస్తాను. 3 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ప్లస్ రిపేర్ కానీ కాంబినేషన్ మనం ఇంకా ఆధారాలు చాలా వచ్చు. ఇంకా నీట్గా పని చేసుకుంటే సబ్సిడీ లోన్ కట్టుకుంటాం.
షాప్ ఎక్కడ పెట్టుకుంటావు?
నర్సరావుపేటలోనే పెట్టుకుంటాం సార్ సిటీలో.
నర్సరావుపేటలో పెట్టుకుంటావు.
సిటీ అయితే మనకి బేరాలు బాగా జరుగుతాయి కదా సార్. పల్లెటూరు అయితే కొంచెం బాగుంటుంది.
ఇదిగో
పల్లెటూరు అయితే మనకు కొంచెం కష్టం ఉంటుంది సార్.
కస్టమర్ తక్కువ ఉంటుంది సార్.
ఎంత దూరం ఇక్కడ నర్సరావుపేట నుండి ఒక 2 కిలోమీటర్లు, 3
4 kilometres sir.
5 to 6 kilometres.
4-5 కిలోమీటర్లు ఉంటుంది. నువ్వేంటమ్మా ఏం చదువుకుంటావు నువ్వు?
నేను డాక్టర్ చదువుకుంటాను సార్.
డాక్టర్ చేయాలనా?
నీట్కి ట్రైనింగ్ తీసుకుంటాను.
ఏమ్మా తీసుకుంటున్నావా?
నీట్కి ట్రైనింగ్ తీసుకుంటాను.
అమ్మాయి సీనియర్ అంటే చదువుతుంది సార్ బైపీసీ.
ఎక్కడ
ఇక్కడ నేను ఇప్పుడు నాడు ఉమెన్స్ కాలేజ్లో చదువుకుంటున్నాను సార్. సీనియర్ ఇంటర్ చదువుతున్నాను బైపీసీ.
తీసుకుంటున్నావు?
సార్ వాళ్ళు ఇప్పిస్తాను.
సార్ అమ్మాయి కోచింగ్కి ఏదన్నా మనం సపోర్ట్ చేయని అడుగుతున్నారు సార్.
ఇప్పిస్తాను.
కోచింగ్ కావాలంటే మనం సపోర్ట్ చేస్తాం sir. NEET coaching finance.
అంటే ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతా అనేది ఇంపార్టెంట్.
Yes sir.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆస్తి ఏమి లేదమ్మా, పొలాలు కానీ ఏం లేవా?
లేదు అయ్యగారు, మాకు ఏం లేదు.
ఎట్లా చనిపోయాడు మీ హస్బెండ్? ఎట్లా చనిపోయాడు? చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా సమయంలో
సెకండ్.
సెకండ్ వేవ్లో.
అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
35 సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా, తాగుడు కానీ అవన్నీ?
ఏం లేవు అయ్యగారు, అసలేం లేవు. మేము ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమ్మా
చర్చ్ కదా.
ప్రేయర్కి వెళ్తాం.
ప్రేయర్కి వెళ్తారు.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
అంటే ప్రేయర్ పోయే వాళ్ళు ఎవరు చేయరా పని? తాగుతారు కదా,
తాగుతారు
లేదు సార్.
కొంతమంది తాగుతారు కదా.
కానీ అందరూ
దాంట్లో బాప్టిస్మా అని ఒకటి ఉంటుంది. అది తీసుకున్న తర్వాత
కానీ
ఒకటి ఉంటుంది, అది
అలాంటి అలవాట్లు
తీపించుకున్నాక
తీసుకున్న
ఏమి చేయరు.
అలవాటులోకి వెళ్ళరు కదా.
వాళ్ళు తాగరు.
ఇంకా బాప్టిజం తీపించుకున్నాక ఇంకా దాన్ని అనేది ఇంకెళ్ళకుండా ఉండాలి మనం.
డిసిప్లిన్గా ఉంటారా మీరు?
రొట్టె రసం తీసుకునేటప్పుడు ఇంకా ఇంకా అది అయ్యగారు.
అచ్చా,
అట్లాగైతే ఏం అలవాటు లేదు.
అంటే కొంతమంది దేవాలయానికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది చర్చికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది మసీదుకి పోతారు, తప్పులు చేస్తారు.
అవును
ఉన్నాయి, రకరకాల మనుషులు ఉన్నారు.
ఉన్నారు, కానీ మాకైతే మా హస్బెండ్కి అయితే అసలు ఏం లేవు.
మీకు అలవాటు లేదు. అదే నేను చూస్తే నీ వయసు కూడా 38 సంవత్సరాలే. కాబట్టి ఈ వయసులో పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆయన ఎటు చనిపోయాడు నాకు ఆశ్చర్యం వేసి అడుగుతుంది. కరోనా సమయంలో చనిపోయాడు. ఇప్పుడు నీకు కూడా 18 ఏళ్లే.
18, 19, 19 సంవత్సరాలు.
నువ్వు కూడా స్కూల్ నిలిపేశావు.
ఇంకా స్కూల్ నింపేసాను. ఇంకా తర్వాత అమ్మ అంటే ఇంకా అమ్మ ఒకటే కష్టపడలేకపోతుందని చెప్పేసి నర్సాపేటలో చిన్న వర్క్ తీసుకొని ఇంకా ఆ వర్క్కి వెళ్ళాను. మ్యారేజ్ చనిపోయిన తర్వాత.
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టిచ్చేస్తే కరెంట్ బిల్లు కట్టే పని
కరెంట్
సర్వే చేశాం, సర్వే చేశాం సార్.
ఉండదు.
చేశాను సార్.
ఎలిజిబిలిటీ ఉంది సార్, చేస్తాం సార్.
ఆల్మోస్ట్
ఈ విలేజ్ అంతా చేస్తారా? విలేజ్
విలేజ్ అంతా చేశాం
విలేజ్ అంతా
ఎన్ని యూనిట్లు వస్తాయి విలేజ్లో? ఎస్సీస్ ఉన్నారు.
సార్. ఎస్సీస్ మనకి 161 ఎలిజిబుల్, అంటే స్పేస్ ఉన్న వాళ్ళు 161 వచ్చారు సార్. వాళ్ళందరికీ మనం చేస్తాం సార్.
ఓకే, స్పేస్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎస్సీస్?
163 ఉన్నారు సార్ ఇంకా.
ఇంకా 163 ఉన్నారు. ఇప్పుడు క్రాస్ సబ్సిడీ ఇచ్చి ఏమైనా రెస్కో ఒకటి పెట్టి ఊరంతా పెట్టిన తర్వాత ఈ యొక్క వీళ్ళందరికీ సర్ప్లస్ వస్తే ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా ఇచ్చి ఏ విధంగా చేయగలుగుతాం?
ప్లాన్ చేస్తాం
మన ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డర్స్ అంతా సర్వే జరుగుతుంది సార్.
నో, ఎస్సీ ఎస్టీ 100% ఇమ్మన్నాను.
100%
రెండోది మిగిలిన వాళ్ళకు కూడా ఇమ్మన్నాం. మనకి ఇది స్కీమ్ ఉంది, ఈ ఊర్లో వచ్చినప్పుడు ఇచ్చేస్తాం. ఇచ్చేసేటప్పుడు ఏమో సర్ప్లస్ వస్తే ఆ సర్ప్లస్ని కూడా మన గ్రిడ్ తీసుకోవడం, లేకుంటే వాళ్ళే ఉపయోగించుకోవడం, దాన్ని వర్కౌట్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే ఇలాంటి విలేజెస్ విజిట్ చేసిన విలేజెస్ని 100% మీరు సోలార్కి వెళ్ళిపోండి. మీరు ఈ విలేజ్లో మాత్రం 100% సోలార్ చేసేయండి, ఒక ఐడియా వస్తుంది.
Yes sir.
ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేమున్నాయండి మా కష్టాలు. మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను నా బిడ్డల కోసమే, ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను ఆయాంలో 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏదమ్మా?
అప్పుడు జరిగిన మళ్ళీ 5 నెలలు 5 సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు 5 సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు 50,000 కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం.
పింఛన్
సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే 50,000 బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చి 3,000 రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం 50,000 తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు 50,000 కరెంటు బిల్లు కడితేనే. ఆ 50,000 కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు 2,750 రూపాయలు పింఛను తీసుకుంటున్నాను.
అవును.
ఇప్పుడు 4,000 వచ్చి నాకు అయ్యగారు నా బిడ్డని 4,000 రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
యా,
అబ్బాయి తెచ్చిన 200 జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకుని అవి ఎట్నా సరే పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా?
అవుతాను సార్.
నమ్మకమేనా?
నమ్మకమే సార్.
ఇప్పుడు ఎక్కడ చదువుకుంటున్నావు నువ్వు?
నేను హార్డ్ ఉమెన్స్ కాలేజ్.
ఇప్పుడు
Guntur sir.
Narasaraopet Narasaraopet
Narasaraopet. Narasaraopet మంచి కాలేజ్ అనేది, మంచి కాలేజ్, పాత మిషనరీ కాలేజ్.
machinery పాత old sir, 100 years old.
ఈ అమ్మాయిని కోచింగ్ అవన్నీ ఇప్పించి ఏ విధంగా చేయాలో చేయండి. ఈ డబ్బులు ఇచ్చేసి ఇతనికి ఇది చేయండి, లోన్ ఇప్పించండి ఇమ్మీడియట్గా. ఇమ్మీడియట్గా నువ్వు వర్కౌట్ చేసుకో. ఎంత లోన్ వస్తుంది?
3 lakhs వస్తుంది సార్.
3 lakhs ఎంత సబ్సిడీ?
1,05,000 subsidy sir. మిగతాది లోన్ సార్. 15,000 ఇతను కాంట్రిబ్యూషన్ 10%. PMEGP కింద sir.
అది దేని కింద వస్తుంది? ఆ Subsidy దేని కింద ఇస్తున్నారు?
PMEGP sir. SC yes sir.
ఎంఎస్ఎంఈనా? దేని కింద? ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానా? ఏ ఫండ్స్ అది?
Government of India sir. Government of
Government of India Prime Minister Employment Guarantee Scheme
అదే PMG దాని కింద వస్తుంది.
India.
అదే
sir. NLM sir, live stock mission ఒకటి ఉంది సార్, PMEGP ఉంది సార్.
Life stock
ఆ తర్వాత ముద్ర ఉంది సార్.
అవి ఉన్నాయి. మన కార్పొరేషన్లో కూడా లింక్ చేసామా లేదా?
అది ఒక్క సబ్సిడీ మాత్రమే ఒక ఫ్యామిలీకి వస్తుంది సార్.
10,000
అది 50,000 ఉంది సార్. దీంట్లో ఎక్కువ వస్తుందని దీంట్లో పెట్టాము సార్. అది 50,000 వస్తుంది సార్.
SC కార్పొరేషన్లో 50,000, 35% sir subsidy.
దీంట్లో 1 lakh వచ్చింది. ఇది 35% సార్.
దీనిలో మనం టాప్అప్ చేస్తే బాగుంటుంది.
అదేనండి, ఒక పని చేయండి. ఈ కుర్రాడికి ఎస్సీ కార్పొరేషన్లో మిగిలిన 1 లక్ష రూపాయలే అప్పు ఉంటుంది. 2 lakhs వరకు సబ్సిడీ ఇస్తాం. మేము 2 లక్షల వరకు సబ్సిడీ ఇమ్మంటాం. 1 లక్ష రూపాయలు నీకు ఇది ఉంటుంది. అది ఏం కావాలో సెటప్ చేపిస్తారు. నువ్వు వర్కౌట్ చేసుకొని ఇచ్చి ఈ అమ్మాయిని కూడా నీట్కి ట్రైనింగ్ పంపించు. నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం.
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి కదా.
నువ్వు ఇంటర్మీడియట్ ఏంటి ఏం చేసావు అప్పుడు?
10th అయిపోయింది సార్. 10th pass అయ్యి ఇంకా
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ అయ్యావు అనుకో, then డిగ్రీకి వెళ్ళు. కొద్దిగా టైం స్పెండ్ చేయి.
పాలిటెక్నిక్
డిప్లొమా కూడా
ఐటీఐ చేశారనమాట సార్.
నువ్వు పాలిటెక్నిక్ చేయమందు,
మనకి రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ ఎనర్జీలో మంచి జాబ్స్ వస్తున్నాయి సార్. వాళ్ళకి అది కూడా బాగుంది.
అదే పాలిటెక్నిక్ చేయించు నువ్వు, నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి. రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి, ఆ 3 లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలో చదువుకుంటూ రెండు పనులు చేయి.
కూడా వర్క్.
ఓకే అమ్మా, నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం.
ఓకే ఓకే
ధైర్యంగా ఉండండి. ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాలి. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాపని. జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి. You take logical.